రెండుగా ఉండాలి కనీసం. అత్యంత సారవంతమైన నేల అని దేన్ని అంటారంటే నాలుగు, కర్బన శాతం నాలుగు ఉంటే నీ నేల అత్యంత సారవంతమైన నేలగా పిలువబడుతుంది. కనీసం మనం సారవంతమైన నేలగా కూడా మార్చాలి కదా, అంటే కర్బన శాతాన్ని రెండుకు పెంచాలి. మరి పాయింట్ ఒకటి, పాయింట్ రెండు, సున్నా పాయింట్ ఒకటి, సున్నా పాయింట్ రెండుకు దిగజారిపోయినటువంటి ఈ కర్బన నిలువని భూమిలో మనము రెండు శాతానికి పెంచాలి అంటే మనము చాలా సేంద్రియ ఎరువును అప్లై చేయాల్సి ఉంటుంది. మనకేమో పశువులు లేవాయే. మరి ఇటువంటి సందర్భంలో మనము కర్బన శాతాన్ని ఎలా పెంచాలి అతి తక్కువ ఖర్చుతో? ఇప్పుడు పశువుల ఎరువు కూడా అక్కడ కొని మన భూమిలోకి వేయడానికి కనీసము కేజీకి నాలుగు రూపాయలు ఖర్చు వస్తుంది కొన్ని కొన్ని ఏరియాల్లో. కొన్ని కొన్ని ఏరియాలో రెండు రూపాయలు మూడు రూపాయలు పడుతుంటే కొన్ని ఏరియాలో అయితే నాలుగు రూపాయలు కూడా పడుతుంది పశువుల ఎరువు కేజీ. అది కూడా ఖర్చుతో కూడుకుంది. ఇప్పుడు అంత దారుణంగా పెరిగిపోయింది, పశువుల కొరత పెరిగింది, దానివల్ల పశువుల ఎరువు కొరత కూడా పెరిగిపోయింది. కాబట్టి ఇటువంటి సందర్భంలో మనము ఈ గాలిలో ఉన్న కర్బనాన్ని మనము సులభంగా భూమిలోకి చేర్పించడం ఎలా? దీన్ని పాటిస్తే మనము మన భూమిలో ఉన్నటువంటి కర్బన శాతాన్ని రెండుకు తీసుకురావచ్చు. అది ఎలా అంటే దీనికి ఏకైక మార్గము పచ్చిరొట్ట పైరు. పచ్చిరొట్ట పైరు మనము ఏ పైరైనా సరే వేయడానికి ముందు మనం ఏం చేస్తామంటే తొలకరి వర్షాలు రాగానే లోదుక్కి అంటే లోపలికి దుక్కి దున్నేసి రెండు సార్లు ఇరుసార్లు దుక్కి దున్ని అంతా ఇది చేసుకుంటాం, రెడీ చేసుకుంటాం. కానీ అంత చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువగా లో దుక్కి దున్నడం వలన భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు నశించిపోతాయి, ప్లస్ భూమిలో ఉన్నటువంటి కర్బనం కూడా నశించిపోతుంది. మీరు అంతగా లోపల దుక్కి దున్ని రెండు మూడు సార్లు దున్ని దాన్ని అంతా ఆరబెట్టేయడం వల్ల ఆ ఎండకి సూర్యరశ్మికి భూమిలో ఉన్నటువంటి కర్బన శాతం కూడా నశించిపోతుంది. అలాగే సూక్ష్మజీవుల స్పోర్స్ ఏవైతే ఉంటాయో గుడ్డు దశలో ఏదైతే ఉంటుందో ఆ సూక్ష్మజీవులన్నీ నశించిపోతాయి. కాబట్టి ఎప్పుడు కూడా దృష్టిలో పెట్టుకోండి, లో దుక్కి చేయకండి, ఎక్కువ సార్లు దున్నకండి, అవసరం లేదు. ఎనిమిది ఇంచులు దుక్కి చాలు, అంతే. ఎనిమిది ఇంచులు దుక్కి చాలు చాలు గడ్డి లేకుండా చూసుకుంటే చాలు, అంతే చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి, చూసుకోండి. ఇప్పుడు మనము తొలకరి వర్షాలు పడ్డప్పుడు మనం ఏం చేస్తామంటే అలవాటుగా సేద్యాలన్నీ చేసి పెట్టుకొని అలా నీట్గా చేసి పెట్టుకుంటాం. కానీ దాని బదులు ఒక పని చేయండి, తొలకరి వర్షాలకే మీరు జీలుగా, పిల్లి పెసర లాంటి పచ్చిరొట్ట పైరు వేయండి. మీకు ఒక నెల నెలన్నర సమయం దొరుకుతుంది. అది ఎంతనా పెరగనివ్వండి, దానికి ఏమి మీరు ప్రత్యేకంగా ఎరువులు ఇవ్వాల్సిన పని లేదు, ఏం అవసరం లేదు. ఒక నెల నెలన్నర తర్వాత పెరిగిన తర్వాత మీకు ఎంత అవకాశం ఉంటే అంత తిరిగి మీరు పైరు వేసుకోవడానికి ఎన్ని రోజులు వ్యవధి ఉందో అన్ని రోజులు దాన్ని పెరగనివ్వండి. పెరిగిన తర్వాత దానిని భూమిలో కలిపేసేయండి.
మీరు టిల్లర్ తీసుకొని అయినా సరే, లేదంటే ఎక్కువ ఎత్తు పెరిగిందనుకోండి.